E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. పైడివాడ అగ్రహారంలో నూతనంగా భారత్ పెట్రోల్ బంక్ ప్రారంభించిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారంలో మన అందరి ప్రియతమ నేత, ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షుడు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఈరోజు పైడివాడ అగ్రహార గ్రామంలో భారత్ పెట్రోల్ బంక్ ప్రారంభించారు. అనంతరం స్థానిక రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉన్నప్పటికీ ప్రతిపక్షాలు కావాలని రాజకీయ లబ్ధి కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, కొన్ని విమర్శలు వస్తున్నప్పటికీ వాటిని ఎవరూ నమ్మొద్దని రమేష్ బాబు గారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందల రమణ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మామిడి శంకర్రావు, నార్పట్ గ్రామ సర్పంచ్ కరి కనకరాజు, జనసేన పార్టీ అధ్యక్షులు మాజీ కార్పొరేటర్ గారు దుల్లారం నాయుడు గారు, మండల స్థానిక సీనియర్ నాయకులు బలిరెడ్డి అప్పారావు గారు, స్థానిక మండల అధ్యక్షురాలు బంతికోళ్ల పద్మ గారు, స్థానిక ఎంపీటీసీ శ్రీను గారు, ఎక్స్ ఎంపీటీసీ నాయుడు గారు, జనసేన నాయకులు కన్నారావు, మంగరాజు హాజరయ్యారు.
వరి పంటకు సంబంధించి 5,500 ఎకరాలకు ఈ రైతులే 55 రోజులు కావాల్సినటువంటి యూరియా ముందే తీసుకోవడానికి ఎగబడడం.
ఇది టోటల్లీ క్రాప్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఎండింగ్. ఏంటంటే లాస్ట్ ఇయర్ ఈ టైంకి యూరియా మనం ఎంత ఇచ్చామో దానికన్నా ఎక్కువే ఇచ్చామనేది గవర్నమెంట్. ఇది ఉన్నది ఎంత, రిక్వైర్మెంట్ ఎంత, ఎన్ని రోజుల్లో వస్తుంది, అసలు యూరియాని ఏమన్నా కేసీటీ వస్తుందని ముందే కంగారు పడుతున్నారా, రియాలిటీ ఏమన్నా ఉందా నాకు చెప్తే నేను మీడియాతో మాట్లాడతాను. పై వచ్చే నెల వాడుకోవాలి అని చెప్పి రైతులు క్యూ కట్టడంతో మీరు కల్పించిన కృత్రిమమైన కొరత కనపడుతుంది తప్ప నిజంగా కొరత లేదు. మన నియోజకవర్గమే, పెందుర్తి నియోజకవర్గమే తీసుకుంటే అథెంటికేటెడ్గా మీకు లెక్కిస్తాను. మనకున్న భూమి 3 మండలాలు కలిపి 5,550 ఎకరాల వరి పంట. దానికి సరిపడా యూరియా 1,448. దానికి ఈ రోజు వరకు 1,448 మెట్రిక్ టన్స్ గాను ఈ రోజు వరకు 744 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ డెలివరీ చేశారు. ఇంకా 400 చేయాలి. అది రాబోయే 2 నెలలు. రేపు ఎల్లుండో మా అధికారులు చెప్తున్నారు ఒక 50 టన్నులు రిలీజ్ చేస్తున్నామని, వారం రోజుల తర్వాత ఒక 50 టన్ను, ఇలా నెల తిరగకుండా ఆ షార్ట్ ఫాల్ కూడా మేము రెడీ అయినాం.